Telugu రాష్ట్రాల్లో కొంతకాలంగా లేడీ అఘోరి గురించి ఊహించని వార్తలు వినిపిస్తున్నాయి. ఆలయాల వద్ద నానా హంగామా, ఆధ్యాత్మిక ప్రకటనలు చేస్తూ హల్చల్ చేసిన ఆమె ఇటీవల మరింత ఆసక్తికరమైన చర్చకు కారణమైంది. కారణం ఓ యువతి శ్రీవర్షిణి. ఈమె తన కుటుంబాన్ని వదిలేసి అఘోరి వెంట వెళ్లిపోయింది. తాను నాగసాధువుల్లో చేరుతానని ఆమె ధైర్యంగా ప్రకటించింది. కానీ ఇప్పుడీ వ్యవహారం పూర్తిగా కొత్త మలుపు తిరిగింది. అయితే ఈ విషయంపై మంగళగిరి పోలీస్ స్టేషన్లో శ్రీవర్షిణి తల్లిదండ్రులు ఫిర్యాదు కూడా చేశారు. తన కూతురును లేడీ అఘోరి కిడ్నాప్ చేసిందని ఫిర్యాదు లేఖలో పేర్కొన్నారు. అయితే తాజాగా శ్రీవర్షిణి అన్న విష్ణు సంచలన ఆరోపణలు చేశాడు. నన్ను, మా చెల్లిని లేడీ అఘోరి పెళ్లి చేసుకుంది. చెన్నై నుంచి తీసుకొచ్చిన మంగళసూత్రాలతో నా మెడలో తాళి కూడా కట్టింది అని ఆయన సంచలన ఆరోపణలు చేశాడు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అంతేకాదు, ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ వివాదం రోజురోజుకూ ఎక్కువవుతోంది. లేడీ అఘోరి నిజంగా అఘోరీనా, లేక ఇదంతా ఆమె పబ్లిసిటీ స్టంటా అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. నా బిడ్డను లేడీ అఘోరి వశం చేసుకుంది. మా బిడ్డ మీద ఏదో మంత్రం వేసి తన దగ్గరే ఉంచుకుంటోంది. మేము ఎంతమాత్రం చెప్పినా ఆమె మా మాట వినడం లేదు. మా అమ్మాయి మానసికంగా బలహీనంగా ఉంది అంటూ తండ్రి కోటయ్య తలబాదుకున్నాడు. అంతకుముందు శ్రీవర్షిణి అన్న అఘోరీ గురించి మాట్లాడాడు. లేడీ అఘోరీ గురించి పలు కీలక విషయాలు వెల్లడించాడు. అఘోరీ నన్ను సెక్సువల్గా టార్చర్ పెట్టింది. ఒకరోజు మా ఇంట్లో ఉన్నప్పుడు మందు, కండోమ్స్ తీసుకురమ్మని ఫోర్స్ చేసింది. అఘోరీకి పొలిటికల్ లీడర్లతో కూడా కనెక్షన్ ఉంది. ఆమెను ఆర్థికంగా కొందరు నేతలు ఆదుకుంటున్నారు. ఇంట్లో ఉన్నప్పుడు నా చెంప బుగ్గలు గిల్లటం చేసేది. నా బుగ్గలు కొరికింది. లేడీ అఘోరీ అమ్మాయి కాదు, మగ లక్షణాలు ఉన్న వింత జీవి అని అతను చెప్పుకొచ్చాడు. మా చెల్లితో ఏకాంతంగా కూర్చొని రాత్రి సమయంలో చేతులతో ముద్రలు వేసేది. మా చెల్లిని ప్రతిసారీ ముద్దులు పెడుతూ ఇరిటేట్ చేసేది. మా మీద పడి బుగ్గలు నిమిరేది. ఇంట్లో ఉన్నన్ని రోజులూ మమ్మల్ని సెక్సువల్ హెరాస్మెంట్ చేసింది. అంతేకాదు, ఆమె ఇంట్లో ఉన్నప్పుడు మద్యం, కండోమ్స్ తెచ్చిపెట్టమని ఒత్తిడి చేసేది. లేడీ అఘోరీకి రాజకీయ నాయకులతోనూ డీల్ ఉందని నాకు తెలుసు. కొందరు పెద్ద పెద్ద నాయకులు ఆమెకు ఆర్థికంగా సహాయం చేస్తున్నారు అని విష్ణు ఆరోపించారు. మా చెల్లి లేడీ అఘోరి ఏం చెబితే అదే చేస్తుంది. చెల్లిని లేడీ అఘోరి వశపరుచుకుంది. మా ఇంట్లో ఉన్నప్పుడు మా చెల్లిని తోడుగా పెట్టుకుని ఒక్క రూంలోనే ఉన్నారు. మా చెల్లి మానసికంగా బాగోలేదు. లేడీ అఘోరి మందు పెట్టి వశపరుచుకుంది. ఇప్పుడు మా చెల్లి మా కుటుంబ సభ్యులు వద్దు, అఘోరీ వద్దనే ఉంటా అంటోంది అని శ్రీవర్షిణి అన్న చెప్పాడు. లేడీ అఘోరీతో ఉన్న శ్రీవర్షిణి మాట్లాడుతూ, నా ఇష్టంతోనే నేను అఘోరీతో వెళ్లాను. ఎట్టి పరిస్థితుల్లో నేను ఇంటికి రాను. అఘోరీ మాతతోనే ఉంటాను. మీరు నాకు పర్సనల్గా కాల్ చేయండి. మీడియా ముందుకు వచ్చి నాకు కాల్ చేయొద్దు అని చెప్పుకొచ్చింది. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో ఈ వివాదం రోజురోజుకూ పెరిగిపోతోంది. లేడీ అఘోరీ నిజంగా అఘోరీనా, లేక ఇదంతా ఆమె పబ్లిసిటీ స్టంటా అన్నది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. తాజాగా జరుగుతున్న పరిణామాలతో ఈ కేసు మరింత మలుపులు తిరగనుందా? లేడీ అఘోరీ ఎవరు? ఆమె నిజంగానే మంత్రశక్తులు కలిగినవారా?
లేక ఇదంతా ఒక కుట్రా? శ్రీవర్షిణి వాస్తవంగా ఏమనుభవిస్తోంది? ఈ మిస్టరీకి సమాధానం ఎప్పుడు దొరుకుతుందో వేచి చూడాల్సిందే.
పవన్ కళ్యాణ్ గారికి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మిక్కిలి వినయంతో వేడుకుంటున్న పేరు తిరుమల కోటయ్య అండి. మంగళగిరి పాత బస్ స్టాండ్ సెంటర్లో బొడ్డేగర్ సందులో ఉంటాను నేను. నా బిడ్డని లేడీ అఘోరి అల్లూరు శ్రీనివాస అలియాస్ లేడీ అఘోరి ట్రాక్ చేసి నా బిడ్డని వశపరుచుకుందండి. నా బిడ్డ పేరు శ్రీవర్షిని. దయచేసి మీరు సనాతన ధర్మం గురించి, ఆడపిల్లల గురించి పోరాడతారు కాబట్టి, అంత పోరాడే శక్తి మీలో ఉంది కాబట్టి నా బిడ్డను మాకు అప్పగించండి సార్. మన మంగళగిరి పోలీసులు చెప్పైనా సరే ఆమె ఉన్న ప్రాంతానికి పంపించి నా బిడ్డను తీసుకొచ్చే మార్గం చేయండి సార్. లేదండి, దయచేసి మా బిడ్డను మా దగ్గర పంపించండి. మీడియా ద్వారా కానీ పోలీస్ సిబ్బంది ద్వారా కానీ నా బిడ్డను నాకు అప్పచెప్తే నా బిడ్డ మరి మరోసారి అగ్గి వెళ్ళకోకుండా మేము కాపాడుకుని నా బిడ్డ బీటెక్ పూర్తి చేయించేసి మంచి వరుణ్ చూసి వివాహం చేస్తాము.
ప్రభుత్వానికి మా బిడ్డను మాకు తీసుకురావాలని మేము వేడుకుంటున్నాం.
అట్లానే వ్యభిచార వృత్తిలోనే వాళ్ళ గురువులకి వాళ్ళకి, వాళ్ళ వాళ్ళ అన్నయ్యలకి వాళ్ళకి అదేమంటే అది పూర్వజన్మలో నీ భార్య అవి నువ్వు అట్లా చేస్తే నీకు ఆ పని అయ్యిద్దని నమ్మించి పిల్లని అట్లా చేస్తారు అని చెబుతున్నారండి.